రేవంత్ రెడ్డిపై ఏనుగుల రాకేష్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. రేవంత్ రెడ్డి నయా తుగ్లక్లా వ్యవహరిస్తున్నాడంటూ విమర్శించారు. ఆయన ప్రజాపాలన పిచ్చోడి చేతిలో రాయిలా ఉంది అంటూ విమర్శించారు. అధికారం చేపట్టిన నాటి నుంచి రాష్ట్రంలో ఏదో ఒక మూలన కూల్చివేతలు అలవాటుగా మారాయని అన్నారు. అందగత్తెల కోసం రోడ్డు పక్కన పేద ప్రజల షాపులు కూల్చేస్తున్నారంటూ ప్రశ్నిస్తున్న టీఆర్ఎస్ నేత ఏనుగుల రాకేష్ రెడ్డితో మా ప్రతినిధి జగన్ ఫేస్ టు ఫేస్.
తుగ్లక్ పాలన చేస్తున్నాడు, ఇటు రాష్ట్రం అందాల పోటీలకు సిద్ధమవుతుంటే అటు అమాయకుల షాపుల్ని ఇళ్లను కూలుస్తున్నాడు, ఇటు బుల్డోజర్ పాలన కొనసాగిస్తున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏనుగుల రాకేష్ రెడ్డి అంటున్నారు. అసలు వరంగల్ ఇటు అందాల పోటీల నేపథ్యంలో వరంగల్లో ఉన్నటువంటి స్ట్రీట్ వెండర్ షాపులను కూల్చినందుకు ఇటు రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు రాకేష్ రెడ్డి. ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది వరంగల్లో? ఈ అందాల పోటీలు నిర్వహించడం రాష్ట్రానికి అంత అవసరమా? అసలు ఈ అందాల పోటీల ద్వారా రాష్ట్రానికి ఎటువంటి లాభం జరుగుతుందన్న విషయాన్ని మనం ఆయన తెలుసుకుందాం. అన్న, అసలు ఎట్లా చూస్తారు? ఒకవైపు దేశంలో యుద్ధ వాతావరణం నెలకొంది, ఇప్పుడు ఇటు తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు నిర్వహిస్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే 6 గ్యారంటీలు అమలు చేయలేకపోయిన్లు, 420 హామీలను అమలు చేయలేకపోయిన్లు, ఉన్న పరువు పోయింది. కాబట్టి అందాల పోటీలు పెట్టి అయినా ఈ వచ్చినటువంటి అతిథులను రాష్ట్రం అంతా తిప్పి అయినా పరువు కాపాడుకోవాలి, దానివల్లనైనా మా ఒక అందాన్ని తిరిగి తెచ్చుకోవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందాల పోటీ పెడితేనో, అబద్ధాలు చెప్తేనో, ఆకాశంలో విహరిస్తేనో అందం పెరగదు. ప్రజల మనసును ఎరిగి ప్రజల కోసం పనిచేస్తే, ఇచ్చిన హామీలను అమలు చేస్తే, 6 గ్యారంటీలను అమలు పరిస్తే ప్రభుత్వానికి అందం వస్తుంది, రాష్ట్రానికి అందం వస్తుంది. ఇది అర్థం చేసుకోలేనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అందాల పోటీలు పెట్టడమే కాకుండా అందగత్తెలు వస్తున్నారు కాబట్టి ఎక్కడ చూసినా అందంగా కనబడాలి అని రోడ్డు పక్కన్నటువంటి అభాగ్యులను వాళ్ళని ఏడిపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకనే ఇది పచ్చి తుగ్లక్ చర్య. ప్రపంచం నలుమూలల నుండి, దేశ విదేశాల నుండి వస్తున్నటువంటి అతిథులను తప్పకుండా మనం గౌరవిద్దాం, ఆతిథ్యం ఇద్దాం, స్వాగతిద్దాం. అతిథి దేవోభవ, ఇది మన సంస్కృతి. కానీ వాళ్ళు వస్తున్నారు కాబట్టి అందంగా కనబడాలి కాబట్టి మొత్తం షాపులను కూలుస్తాము, పేద ప్రజల ఇండ్లను కూలుస్తాము అంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ దాన్ని తిప్పి కొడుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఈ అందాల పోటీల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నింటినీ కూడా ఇటు అందాల భామలు అంటే వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు దింపుతాము, దాని ద్వారా ప్రపంచ స్థాయి పర్యాటక రాష్ట్రంగా ఇటు తెలంగాణ ఉంటుంది అని చెప్పేసి కూడా అంటుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళు ఎంత అమాయకులంటే, ఓరుగల్లు ప్రపంచ వారసత్వ నగరం అది. వరంగల్లో రామప్ప దేవాలయము అది ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడ్డది. వరంగల్ నగరం కూడా యునైటెడ్ నేషన్స్ గ్లోబల్ లెర్నింగ్ సిటీగా గుర్తించింది. అలాంటి నగరానికి వీళ్ళ వల్ల ఏదో అందం వస్తుంది, గుర్తింపు వస్తుంది అంటే అది అమాయకత్వమే అవుతుంది. కాకతీయుల పాలన ప్రపంచానికి ఆదర్శం అండి.
400 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి రాజులు ఈ భూప్రపంచం మీద లేరు, కేవలం కాకతీయులు మాత్రమే ఉన్నారు. కాబట్టి వీళ్ళ వల్లనే అందం వస్తుంది. మీరు నిజంగా అందాల పోటీ నిర్వహించాలని నిర్వహించుకోండి, దాన్ని మేము తప్పుపట్టడం లేదు. కానీ దాని పేరు మీద పేద ప్రజల బతుకులను కూలుస్తామంటే మాత్రం తప్పకుండా దాన్ని అడ్డుకుంటుంది. అయినా అందాల పోటీలు పెట్టాల్సినటువంటి సమయం అండి ఇది. ఒక దేశంలో ఒకవైపు యుద్ధ వాతావరణం, ఈరోజు ఎయిర్ స్పేస్ను రద్దు చేస్తున్నారు, ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి, ఐపీఎల్ పోస్ట్ పోన్ అయింది, హైదరాబాద్ హై అలర్ట్లో ఉంది. అయినా కూడా ఇప్పటికిప్పుడు అందాల పోటీ పెట్టాల్సినటువంటి అవసరమేముంది?
కొద్దిసేపటి క్రితమే బీజేపీకి సంబంధించిన నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీని కూడా కాంగ్రెస్లో విలీనం చేస్తారు, నెక్స్ట్ రేవంత్ స్థానంలో కేసీఆర్ సీఎం అవుతారు అన్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
<laughs> ఈరోజు నిక్కచ్చిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నది బీఆర్ఎస్ పార్టీ, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మీరు చూడండి, హెచ్సియు విషయంలో, లగ్చర్ల విషయంలో, లేదా హైడ్రా విషయంలో, మూసీ విషయంలో, ఫ్యూచర్ సిటీ విషయంలో, లేదా ఈరోజు వరంగల్లో, నాగర్ కర్నూలులో జరుగుతున్నటువంటి కూల్చివేతల విషయంలో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల మీద, ఈ రాష్ట్రం మీద చేస్తున్నటువంటి దాడిని కేటీఆర్ గారు ఒక S-400 missile లాగా అడ్డుకొని రాష్ట్రాన్ని, ప్రజల భవిష్యత్తును కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవం కాదని నేను అడుగుతున్నా. ఈ అన్నిటి విషయంలో బీఆర్ఎస్ ఒత్తిడి మేరకే కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది, వాస్తవమా కాదా? అలాంటప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ మర్జర్ అయ్యేటువంటి ప్రశ్నే తలెత్తదు. ఇలాంటి వాటికి మనం సమాధానం చెప్పడం కూడా సమయం వృధా.
గతంలో సోనియా గాంధీ కూడా మాట ఇచ్చిండు కేసీఆర్, రాష్ట్రం ఇస్తే విలీనం చేస్తామన్నాడు, దాని ప్రకారం ఇప్పుడు చేస్తారని చెప్పేసి అంటారు.
దీని మీద నేను ఇంతకంటే ఎక్కువ వ్యాఖ్యానించనండి. ప్రజల అనుభవంలో ఉంది, ప్రజల కోసం పోరాటం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీ పోయి కాంగ్రెస్లో విలీనం కావడం ఏంది? ఈ అర్థం లేనటువంటి మాటలు. సెన్సేషన్ కోసం మాట్లాడద్దు, సెన్సిబుల్గా మాట్లాడితే బాగుంటుంది.
అంటే హరీష్ రావు కూడా ఇటు కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తా అన్నాడు, దానికి నిదర్శనం ఏది? హరీష్ రావు ఏంటి, కేటీఆర్ నాయకత్వంలో పనిచేయడం ఏంటి? హరీష్ రావు కేటీఆర్ కన్నా సీనియర్ పార్టీలో అన్నట్టు కూడా మాట్లాడుతారు, దాన్ని ఎట్లా చూస్తారు?
హరీష్ రావు గారే స్వయంగా వారు ప్రెస్ మీట్లో చెప్పారు, కేసీఆర్ గారు మా నాయకుడు, మా నాయకుడు ఏ పని చెప్పినా ఆ పని తూచా తప్పకుండా మేము చేసి చూపెడతాం, వారి ఆదేశాలను మేము తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పారు. ఇంకా దీని మీద ఇంకో ప్రశ్న అవసరమే లేదు అసలు.
అంటే ఒకవేళ కేటీఆర్కు పగ్గాలు అప్పచెప్తే హరీష్ రావు పార్టీలో ఉండే పరిస్థితి ఉంటుందా, వేరే పార్టీలోకి వెళ్తారు?
బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక కుటుంబం. కుటుంబ పెద్దగా కేసీఆర్ గారు ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా నేను ఫాలో అవుతానని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడిన తర్వాత అసలు మీకు ప్రశ్నలు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి? నాకు అర్థం కావడం లేదు. కేసీఆర్ గారు నిర్ణయిస్తారు, ఆ నిర్ణయం మేరకు పార్టీ నడుచుకుంటుంది. కాబట్టి దాని మీద ఇంకో ప్రశ్నకు ఆస్కారం లేదు అసలు వాస్తవానికి. Thank you.
ఇది అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక కుటుంబం, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా కుటుంబ సభ్యులా కలిసి ఇక్కడ కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేసేందుకు ఇష్టపడతారు తప్ప ఇటువంటి ప్రచారాలకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో తావులేదంటూ అంటున్నారు ఇటు ఏనుగుల Rakesh Reddy గారు. కెమెరా పర్సన్ నీరజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.